మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. Shalem Swaram చూస్తున్న మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. అందరూ పండుగ మాసాలు ముగించుకొని ఒళ్ళని కూడా అలిసి సొలిసి అబ్బా చాలా అయిపోయింది నాయన స్వామి పండగ అని మనం అనుకుంటున్నాం. మరికొన్ని రోజుల్లో ఏం చూస్తున్నాం, ఒక కొత్త సంవత్సరాన్ని చూడబోతున్నాం. కాబట్టి ఆ సంవత్సరం ఎలా ఉండబోతుందో ఏమో అనేది మన డైనమా, మన ఆలోచనలో, మన మధ్యలో, మన మనసులో రకరకాల ఊహాగానాలు ఉంటాయి. ఏదేమైనా చెట్టు పెట్టిన వాడు నీళ్లు పెట్టకుండా నీళ్లు పోయకుండా పోడా అన్నట్టుగా ప్రభు నడిపిస్తాడు. ఇంతవరకు నడిపించిన దేవుడు ఇది మొదలుకొని కూడా ఆయన నడిపిస్తాడు. కాబట్టి ఆ నిరీక్షణలో మనము ప్రభు వైపు మనము ఉండాలి. కనుక మంచిది. ఈ రాత్రి వేళ ఒక ప్రత్యేకమైనటువంటి వచ్చిన భాగాలను ఆలోచన చేద్దాం. ఒక అంశాన్ని ఈరోజు నేను చెప్పబోయే దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ఏంటంటే జాలరులు అనే అంశం మీద మనం చూద్దాం. చూడండి, బైబిల్ గ్రంథములో మార్కు సువార్త మొదటి అధ్యాయం. మార్కు సువార్త బైబిల్ ఉన్న వారందరూ తెరచి ఒకసారి మీ గ్రంథములో లేఖనాన్ని చూడండి. రాయబడినటువంటి అమూల్యమైన విషయాలు పరిశుద్ధ గ్రంథములో ఆ రాయబడిన వచ్చిన భాగాన్ని మనం చదువుకుందాం. మొదటి అధ్యాయము 16 వచనం చదువుకుంటున్నాం. 16, 17, 18, 19, 20 వరకు. రైట్. ఆయన గలిలయ సముద్ర తీరమును వెలుచు ఉండగా సీమోను, సీమోను సహోదరుడగు అంద్రేయు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. యేసు నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టుజాలరులుగా చేయుదునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయన్ను వెంబడించిరి. ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళి జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు యోహానును చూచెను. వారు దోణిలో ఉండి తమ వలలు బాగు చేసుకొనుచు ఉండిరి. వెంటనే ఆయన వారిని పిలవగా వారు తమ తండ్రి అయినటువంటి జెబెదయి దోణిలో జీతగాండ్ల యొద్ద విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయనను వెంబడించిరి. వాక్యం కొరకై చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు వందనాలు. వాక్యం మీరు, ప్రజలు మీ వారై ఉన్నారు. ఈ రాత్రి వేళ నాయన చదవబడినటువంటి లేఖనాలు ఉంచి ప్రజలందరితో ప్రభువా మీరు మాట్లాడమని, సహాయం చేయమని రక్షకుడును ప్రాణనాథుడైనటువంటి యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామమున లేఖన భాగాల కొరకు మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, దైవ గ్రంథం మార్కు సువార్తను మనం చదవగా ఇక్కడ జాలర్ల గురించి మనం చూస్తున్నాం.
ఈ యోహాను సువార్తలో మనం చూస్తే సముద్రాలు కనిపిస్తాయి, సరస్సులు కనిపిస్తాయి. అంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్త, 4 సువార్తలు మనం చదివితే సువార్తలో యేసు ప్రభు వారు ప్రయాణం చేసే సముద్ర తీరాలు కూడా చేశాడా లేదా? అసలు శిష్యులందరూ కూడా ఎక్కడ పట్టుకున్నాడు? సముద్రం దగ్గరే పట్టుకున్నాడు అందరినీ. ఆల్మోస్ట్ వాళ్ళు కొందరు చెట్టు కింద కూర్చున్నప్పుడు, కొంతమంది సముద్రం దగ్గర ఉన్నప్పుడు, కొంతమంది దేవుడు పిలుచుకున్నాడు, అయ్యా మీరు రండి అని ఆయన వారిని ఆహ్వానించాడు. తద్వారా వాళ్ళేమయ్యారు? వాళ్ళు కూడా ఆహ్వానించబడ్డారు. సరే ప్రభువా వస్తామని యేసు ప్రభువారిని ఏం చేశారు? వారు వెంబడించినట్టుగా చూస్తున్నాం. అయితే ఈరోజు నేను జాలర్ల గురించి చెప్పాలనుకున్నా. ఎవరి గురించి? జాలర్లకి మరొక పేరు ఏం తెలిసిన? మత్స్యకారులు అని రాయబడింది తెలుసా? మత్స్యకారులు అంటే వాళ్ళు కూడా చేపలు పట్టే వాళ్ళు కూడా అంటారు. చేపలు పట్టే వాళ్ళ యొక్క లక్షణాలు ఏంటంటే వారి జీవితాలలో మనం ఆలోచన చేసినప్పుడు, వారి గురించి మనం బాగా ధ్యానం చేస్తూ వచ్చినప్పుడు ఎక్కువగా వారి గురించి మనం ఏం ఆలోచించవచ్చంటే వారు కష్టపడేవారు. అవునా కదా? సేవకి కష్టపడేవారు కావాలి. ఇంట్లో వాళ్ళు ఎలాంటి వారు ఉండాలి? కష్టపడేవారు కావాలి. సంఘంలో ఎలాంటి వారు కావాలి? కష్టపడేవారు కావాలి. ఈ యొక్క శిష్యులు ఎలాంటి వారంటే చాలా కష్టపడేవారు. వారు సముద్రంలోకి వెళితే వాళ్ళు ఏం చేసేవారు? కష్టపడేవారు. ఇక్కడ జాలరులు ఎవరికి సాదృశ్యం అంటే రక్షించబడినటువంటి విశ్వాసులకు సాదృశ్యం జాలరులు. వారు ఎక్కువగా ఎక్కడ ఉండేవారంటే సముద్రాలలో ఎక్కువ గడిపేవాళ్ళు. ఇంటిలో కంటే వాళ్ళు ఎక్కడ ఎక్కువ ఉంటారు? సముద్రాల్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీవన వృత్తి అది. వాళ్ళు కష్టపడకపోతే రెక్కాడితే కానీ డొక్కాడదని సామెత. రెక్కాడితే కంటే చేతులు ఆడకపోతే కడుపు నిండదు. ముద్దెత్తుకుంటే ఏమండి, ముద్దెత్తుకుంటే నోటికాడికి రావాలంటే ఈ చేతులు ఏం చేయాలి? పని చేయాలి. కష్టపడని వాడు భోజనానికి పాత్రుడు కాడు అని బైబిల్ చెప్పింది. చేపలు పట్టేవాళ్ళు జాలర్లు వాళ్ళు ఎలాగుంటుంది అంటే కష్టపడే గుణం కలిగిన వారు. ఎవరు సోంబేరు గుణం ఇంట్లో చదివేవాడు చదివే దాంట్లో కష్టపడాలి, పనిచేసేవాళ్ళు పనిచేసే దాంట్లో కష్టపడాలి. స్త్రీలు ఎక్కువగా పెందల కళ్ళేసి కష్టపడతారు, పురుషులు బయట వెళ్ళి కష్టపడతారు. కొందరు లోపల ఉండి కష్టపడితే కొందరు బయట ఉండి కష్టపడతారు. సేవలో కొందరు కనిపించి కష్టపడుతున్నారు, కొంతమంది కనిపించక కష్టపడతారు. కొందరు ఖాళీ సేవ చేస్తారు కదండి, కొంతమంది ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తారు. అది కూడా కష్టమే, నోరు కట్టుకొని 10 మంది కొరకు. అయితే వారు కష్టపడేవారుగా చూస్తున్నాం. మీకు కావంటే వచ్చిన చూపిస్తా చూడండి. మార్కు సువార్తలోనే 6వ అధ్యాయము 48వ వచనం చదువుకుందాం. 6:48.
అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచు ఉండగా. చాలు, దోణి నడిపించడానికి వారు మిక్కిలి కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళు బ్రతకడానికి కొరకు కష్టపడాలి. వారి జీవితాలు బ్రతికించబడ్డానికి కష్టపడాలి. జీవనం కొరకు కష్టపడడం వేరు, ఈ జీవితం ఉండేదాని కొరకు కష్టపడేది వేరు. ఈ రెండు మాటలు అర్థం చేసుకోవాలి. ఏమండి, బ్రతకాలంటే కష్టపడాలి, జీవించాలన్నా కూడా కష్టపడాలి. కాబట్టి కష్టపడాలి, కష్టపడాలని చూస్తున్నాం. ఈ చేపలు పట్టే వాళ్ళు ఏమండి ఏం చేస్తారు? కొంతమందిని దీనికి లోకం పెట్టి పేరు లేబర్స్ అంటారు. లేబర్స్ అంటే ఏందా? పని చేసేవారు. ఈ పనిలో రకరకాల పనులు కలిగిన వారు ఉన్నారు. కానీ వీళ్ళ జీవితాలు చాలా కష్టపడతారు. ఏమిటి కష్టపడండి? వాళ్ళకి తెలివి కావాలి, వాళ్ళకి సామర్థ్యత కావాలి, వాళ్ళకి ఆలోచన కావాలి, వాళ్ళకి బలము కావాలి. అవునా కదా? ధైర్యం కూడా కావాలి. ఎవరికా? మన సముద్రం దగ్గర పోతే భయపడతాం. వాళ్ళ సముద్రం అంటే ఏమీ లేదు వాళ్ళకి, వాళ్ళకి భయం వాడు సముద్రం అంటే. సముద్రం అంటే వాళ్ళకి ఎట్టుంటో తెలుస్తుంది, ఆనందం. వాడు మునిగినా వాడు లేయగలడు. మనం మునిగామంటే ఊపిరి పుడుస్తుంది ఆడే. మనకు సముద్రం అంటే భయం, వాళ్ళకి సముద్రం అంటే భయం లేదు. ఎందుకు తెలుసా? వాళ్ళ జీవనం లోకంలోనే. కాబట్టి మనము సముద్రానికి భయపడకూడదు. సముద్రం దేనికి సాదృశ్యం తెలిసిన? ఈ లోకానికి సాదృశ్యం. లోకం చూసి మనం భయపడకూడదు, లోకమే మనం చూసి భయపడాలి. విశ్వాసులు లోకానికి భయపడుతున్నారే కానీ ఎవరిని? విశ్వాసులు దేవునికి భయపడి తక్కువ. అన్యులు విశ్వాసులు చూసి భయపడాలి. బా వాళ్ళ భక్తి పరులండి, వాళ్ళ ప్రార్థన, వాళ్ళ జోలికి పోవద్దండి. వాళ్ళు ప్రార్థన చేశారా, వాళ్ళ దేవుడు శక్తిమంతుడు. లోకం గుర్తించేంత ధైర్యం సమాజానికి నువ్వు ఇవ్వాలి. అంటే నిన్ను చూసి భయపడాలంటే నువ్వు లోకంలో ధైర్యంగా ఉండాలి. అది రావాలంటే నీ దేవుడు ఉండాలి తెలుసా? దేవుడు నిన్ను వెంబడించేవాడిగా ఉండాలి. వారు కష్టపడేవారుగా కనిపిస్తున్నారు. వారు అసమర్థులు కాదు, వారు చేతగాని వారు కాదు, వారు నిరుత్సాహం పడిన వారు కాదు, మన వల్ల కాదులే, మన చేత కాదులే, మనం పట్లేమో అనుకునేవారు కాదు. వాళ్ళ గురి గమ్యం కష్టపడే లక్షణాలు. మనం ఏం చేయాలి? మనం కూడా కష్టపడాలి. యోహాను సువార్త 6వ అధ్యాయం 27 వచ్చిన చూడండి బైబిల్లో. యోహాను సువార్త 6:27.
వారు ఇంచుమించు 2 కోసుల దూరం దోనెను నడిపించిన తరువాత యేసు సముద్రము మీద నడుచుచు తమ దోనె దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి. అయితే ఆయన నేనే, భయపడకుడని
ఇక్కడ రాయబడిన మాట మనం గమనం చేస్తే వారు ఎంతో కష్టపడుతున్నారు. యోహాను సువార్త 6:27లో మనం చదవబడినటువంటి వాక్యం చూస్తే క్షయమైనటువంటి ఆహారం కొరకు కష్టపడకుడు కానీ నిత్య జీవము కలుగుజేయు అక్షయమైన ఆహారం.
ఆహారము కొరకు కష్టపడకుడి కానీ నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకు.
అక్షయము అంటే క్షయము కానిది అని అర్థం. అక్షయమైనటువంటి ఆహారాన్ని కొరకు కష్టపడాలి. అక్షయమైనటువంటి ఆహారం కొరకు కష్టపడాలి. అక్షయమైన ఆహారం అంటే ఏంది మీరు చెప్పాలి. అక్షయమైన ఆహారం అంటే ఏంది? బైబిల్ యొక్క వాక్యమే. అక్షయమైన ఆహారం అంటే దేవుని వాక్యం. వీటి కొరకు నువ్వు కష్టపడాలి, దీన్ని కూర్చుకోవాలి, దీన్ని సంపాదించాలి, దీన్ని అనుభవించాలి, దీన్ని ఆరగించాలి, దీన్ని ఆస్వాదించాలి, దీన్ని తెచ్చుకోవాలి, దీన్ని కట్టుకోవాలి, దీన్ని పెట్టుకోవాలి, దీన్ని ఉంచుకోవాలి. నీ వాక్యము దొరకగా నేను భక్షించుతానన్నాడు. వాక్యాన్ని మనం ఏం చేయాలంట? కష్టపడాలి. వాక్యం కొరకే కష్టపడాలి. ఇంత దూరం ప్రయాసపడి వచ్చామంటే వాక్యం కొరకే కష్టపడుతున్నాం. కొంతమంది అంటారు, ఎంత కష్టపడినా తెలుసునా నేనా అంటాం. అవును. వాళ్ళు ఏమంటారు, ఒక్క చిన్న ఏమో నువ్వేమో ఊరికే కష్టపడినావా ఏందా? అంత బలంగా చెప్పిన మాటకి సింపుల్గా ఎట్లా తెలిసిన పెద్ద బెలూనైనా మునిగిపోవాలంటే చిన్న సూది గుచ్చుతుంది చాలంట. ఏమైపోయిందా? ఆ గాలంతా పోతే దాని బలమంతా పోయింది. మనం మామూలుగా మనం ఎంతో పడి పడి ఈరోజు పండగలు, క్రిస్మస్లో, సంఘాల మధ్యలో ఎంతోమందికి భోజనాలు కష్టపడి పెడుతూ ఉంటారు చాలామంది. భలే చేసిన వాళ్ళే కానీ అని అన్నామనుకో, హృదయం ఏమైపోతుందా? మేము చేయలేదా అంటారు. సమాజం ఎంత కష్టపడుతున్నా నేను మెచ్చుకోపోవచ్చు, కానీ నీ కష్టాన్ని దేవుడు గుర్తించి సహాయం చేస్తాడు. మనం చేసేది ఎవరి కోసం? అది మనం చేసే దేవుని కోసం కాదు, మన కోసం. దేవుని కోసం ఎవరు చేయరు భూమి మీద. దేవుని కొరకు నేను ఫ్రీగా చేస్తున్నాను ఎవడూ లేదు. ఏదైనా సులభమే. ఎందుకో తెలుసా? మనం చేస్తే ఇవుడి మీకు ఈబడుని అని బైబిల్లో రాయబడింది. కాబట్టి మనం ఏదైనా దేవుడికి ఇస్తే, మనం దేవుడికి ఏదైనా చేస్తే మనకు వస్తుంది అనే దాని మీద కష్టపడుతున్నాం కాదా? ఫ్రీగా నేను దేవునికి చేస్తాను. నేను దేవుడికి ఎంత ఇచ్చాను తెలుసునా? 1,00,000 రూపాయలు ఇచ్చాను అంటాడు. ఏమర్థమైందా? అదే దేవుడు అడుగుతాడు, చెప్పుకున్నావురా అన్నాము అని బాగానే ఉంది. ఆయన అడి దగ్గరికి ఏమరా నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చాను, పెద్ద పగలు బాగా చెప్పుకుంటున్నావు, బాగానే ఉంది, నేను అంత చేస్తాను ఎంత చేయనంటే అసలు నీ జీవితాన్ని బతికిస్తున్నానే, నేను ఎంతమందికి పోయి చెప్పాలని నిన్ను గురించి అనాలి ఆయన. నేను గురించే నువ్వేదో నేను బలం ఇస్తే, నేను శక్తి ఇస్తే, ఈరోజు ఎంపీ మన పిల్లకాయలు ఉద్యోగం నేను చదివినట్టు ఏమిరా తండ్రిగా నేను నిన్ను చదివించకపోయింటే నువ్వు ఇంత మొగోడు ఏంటవరా, ఇంత ఉద్యోగం చేసి ఉంటావరా, నువ్వు ఇంత సంపాదించేవాడు కదరా. అర్థమవుతుందా? ఈరోజు రెక్కలు వచ్చిన తర్వాత నువ్వేందంటున్నాం మనం, కానీ ఆ రెక్కలకు ముందు వారు ఎంతగా కష్టపడ్డారో సంగతి మనం అర్థం చేసుకోవాలి. ఎంతగా కష్టపడుతున్నాము. తల్లిదండ్రులు మన కొరకు ఎంత కష్టపడ్డారో అది జ్ఞాపకం చేసుకుంటే మనం ఏం చేయం? మర్చిపోకుండా ఉండాలి. కష్టపడే తత్వం కలిగిన వారుగా చూస్తున్నాం. ఎవరు? జాలరులు, మత్స్యకారులు. వారు ఎలాంటి వారంటే వారు కష్టపడేవారుగా ఉన్నారు. మనము కూడా కష్టపడేటువంటి జీవితం కలిగి ఉండాలి. జాలరులు రెండోది ఏంటంటే వాళ్ళు సిగ్గే పడరు. నిజమా కదా? జాలరులు గుడ్లు వేసుకుంటారండి, చక్కగా ఒక టోపీ, మంచి గోస కట్టుకొని ఏం చేస్తారు? వాళ్ళు సముద్రంలోకి వెళ్తారు. వాళ్ళు ఎక్కువ కూడా వస్త్రధారణ ఎక్కువగా వాటి మీద ఇంట్రెస్ట్గా ఉండదు. ఎప్పుడు చూసినా ఎక్కడ ఉంటారు? సముద్ర ప్రయాణం వారి జీవితాలు కాబట్టి వాళ్ళకి అలవాటు అయిపోయింది, వాళ్ళకి అలవాటు అయిపోయింది, వాళ్ళకి అలవాటైంది. సిగ్గుపడరు. కాబట్టి దేవుని సువార్తకై మనం కూడా ఏం చేయకూడదు? సిగ్గుపడక్కని పనివానిగా మనం ప్రభు ఎదుట నిలబడాలి అని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఎట్లుండాలంటే ప్రభు దగ్గర మనం సిగ్గుపడనక్కని పనివానుగా ఆయన తన ఎదుట వారిని ఉంచవలెనని ఉంది. ఈరోజు నువ్వు యేసు ప్రభు ఎదుట నిలబడితే ఎట్లుండాలి? సిగ్గుపడకుండా ఉండాలి. ఎప్పుడు సిగ్గుపడతావంటే నువ్వేది చేయకపోతే ఆయన దగ్గర నీకు సిగ్గు అవమానం కలిగి నువ్వు చేయగలిగినంతగా చేయాలి. నువ్వేం చేయగలవా? ప్రార్థన చేస్తావా, లేదా వాక్యం చెప్తావా, లేదా సహాయం చేస్తావా, ఇంకేమి చేస్తావు, ఏమి చేస్తావో దేవుని కొరకై నువ్వు ఏదైనా చేయాలి. సిగ్గుపడనక్కని పనివారిగా చేయాలి. ఎప్పుడు మనము సిగ్గుపడని పరిస్థితుల్లో ఉంటామంటే కీర్తన 22వ కీర్తన చూడండి, 22:5 దేవుని వాక్యంలో మనం చదువుదాం. 22:5.
వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి.
నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. వాళ్ళు సిగ్గుపడరు. మన జీవితాలు ప్రభు నమ్ముకున్న మనం ఎప్పుడు సిగ్గుపడమండి. యెహోవాను నమ్ముకున్నవాడు సిగ్గుపడడు. అది నువ్వు నమ్మితే నీకు సిగ్గుపడే జీవితం దేవుడు నీకు ఇవ్వడు. సిగ్గుపడే దేవుడు. అదే లోకం అంటే సిగ్గు చిన్నప్పుడే పోయింది, మానం మొన్నే పోయింది, ఈయన ఇప్పుడే పోయింది అంటారు లోకం ఒక సామెత. ఇది లోకం చెప్పే సామెత కాదండి, ప్రభు దగ్గర నేర్చుకున్నమాట. మనం సిగ్గుపడకూడదు దేవుని పిల్లలుగా. జాలరు సిగ్గుపడరు. భక్తి జీవితంలో సిగ్గు కలిగే స్థితి ఉంచుకోకూడదు. తల ఎత్తుకొని బ్రతకాలి క్రైస్తవుడు అంటే. తల దించుకోకూడదు, చెప్పించుకోకూడదు. మనం చెప్పేవారమే కానీ చెప్పించుకోకూడదు. చెప్పించుకుంటే నువ్వు తల దించుకుంటావు, అప్పుడు నీకు సిగ్గు కలుగుతుంది. దేవుని పిల్లలు ఎట్లా ఉండాలి? తల ఎత్తుకోలే, సింహం వలె ఎట్లా ఉండాలట? ధైర్యముగా ఉండాలి మనం. సింహం దేనికైనా భయపడుతుందా? సాధ్యమైనంత భయపడదు. అది రాజు, యూదాగోత్రపు సింహం ఒక ధైర్యంగా ఉండాలి. గద్ద అదొక రాజు, పక్షులకి అదొక రాజు, ఈగల్.
ఆకాశ గగనాలు ఎగురుతుంది. అది దేనికి భయపడదు. అర్థమైందా? పాముకే భయపడదు. ఏది? గద్ద. పాముకి శత్రువు గద్ద, గద్దకి శత్రువు పాము. దానికి అసలు భయపడితే భయపడే దాదాపు గద్ద 25 కేజీలు పైబడి బరువు ఎత్తగలుగుతుంది. అంత బలమైనదిగా ఎత్తగలుగుతుంది. నూతన బలం సంపాదించుకునేలా చేస్తుంది. కాబట్టి గద్ద దేనికి సిగ్గుపడదు, భయపడదు. దేవుని పిల్లలు సిగ్గుపడనక్కని పనివానిగా ప్రభువుతో మనం నిలబడాలి. వారు సిగ్గుపడని వారుగా ఉంటారన్నమాట. అంత మాత్రమే కాదు, వారిని గురించి మనం చూస్తే జాలర్లు ఎప్పుడు ఐక్యత కలిగి ఉంటారు. ఎట్టుంటారు వాళ్ళు? చూడ కావంటే యోహాను సువార్త 21:6 చదువుదాం. యోహాను సువార్త 21:6, యోహాను సువార్త 21వ అధ్యాయం 6వ వచనం చదువునాయన. 21:6 ఏం రాయబడింది వాక్యం?
లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన
వారాయనతో చెప్పిరి. వారు అంటే ఎవరంటే అక్కడ జాలరులే. వాళ్ళు కూడా ఒకప్పుడు జాల వృత్తి. ఇప్పుడు యేసు ప్రభు లేడని వారు చేపలు పడ్డానికి వెళ్ళారు. కాబట్టి వాళ్ళు జాలరులు, అంతే. వాళ్ళు బుద్ధి పోలా. మనుషుల బుద్ధి మాంసకాడ చేస్తుందంటారు చూడు, సామెత లోకం అన్నట్టుగా. జాలర్లుగా వచ్చారు కాబట్టి ఆ ఆలోచన పోలా. వంట మాస్టర్ అనుకో, ఎట్టుందా వంట అంటే కొంచెంగా నట్టుగా నేను ఉప్పుగా వేసుంటే ఎవరా అదే ఏం వంట అన్నాడా, భలే ఉంది అంటాడు. చేసేవాడు ఆటోమేటిక్ ఒక్క రవాణా చెప్తాడా చెప్పడా? సూపర్ నోట్లో ఇప్పుడు రాదు. ఎందుకంటే వాడికంటే గొప్పవాడు వీడే అనుకు ఫీల్ అవుతాడు. అవును, తనకంటే యోగ్యుడు, తనకంటే గొప్పవాడు, తనకన్నా ఇంకెవరు లేరని భ్రమ కలిగిన బ్రతుకు బ్రతుకుతాడు మనిషి. ఎదుటివాడు ఎప్పుడు దగ్గర చిన్న చూపుగా తగ్గింపు కలిగినట్టుగా వాడు దిగిపోయిన వాడిగా ఉండడు. ఎప్పుడు వినట్టుంటాడు, భలే అని పెంచుకునే స్థితిలో బ్రతుకుతాడు. ఆలోచన చేయాలి. వీరు ఎలాంటి వారంటే వీరు ఐక్యత గలవారు. అంటే వారిని గురించి రాయబడిన మాట మనం గమనించినప్పుడు ఏం చదువుతున్నాం ఒక వాక్యంలో చూడండి, వారు అలాగు చేయగా, వారు అలాగు చేయగానే మాటలు చూస్తే అందరూ కలిసే ఉన్నారు. చేపలు పడిపోయి కొందుకు ఇద్దరు పట్టలేకపోతే మరొకరు పిలుస్తున్నారు. వారు ఎలాగున్నారంటే ఐక్యత కలిగిన వారుగా ఉన్నారు, అందరూ కలిసే ఉన్నారు. ఎవరెవరు కలిసి ఉన్నారు పై వచ్చిన మీరు చూస్తాం. సీమోనబడిన పేతురు, దిదుమాడమైన తోమా, గలిలయలోని కనాను ఊరి వాడు నతానియేలు, జెబెదయి కుమారుడైనటువంటి కుమారులు అని చూస్తున్నాం. ఎంతమంది ఎట్టున్నారు వీళ్ళందరూ? ఎవరా? యేసు క్రీస్తు శిష్యులు అందరూ ఎట్టున్నారు? నన్ను ఒక క్వశ్చన్, ఏమయ్యా క్రైస్తవులందరూ తని తని మందిరాలు కట్టుకున్నారు ఏమని అడిగినారు. తని తని మందిరాలు కట్టుకున్నారు ఏంది? ఒకే దేవుడే కదా అన్నాడు. ఒకే దేవుడే. మరి మందిరాలు ఎందుకు వేరు వేరు? ఓసన అంటారు, బ్రదర్ని అంటారు, బక్సింగ్ అంటారు, లూథరింగ్ అంటారు అని అన్నాడు. నేనన్నాను, మీరందరూ ఒకే గుడికి పోవచ్చు కదా, మీరు కూడా ఎందుకు రకరకాల గుళ్ళు కట్టుకున్నారని అడిగినా నేను.
అందరూ ఒకే గుడి, ఇల్లు ఒకే దగ్గర అందరూ ఉండగలరండి? ఉమ్మడి కుటుంబాలు బ్రతకడం ఈ రోజులో ఉందా? ఒకప్పుడు నుండి ఇప్పుడు అరుదు, అంటే లేదని చెప్పాలి, ఉన్నాయి, ఎక్కడో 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 ఉన్నాయి. దేవుడు ఒక్కడే కావచ్చు, స్థలాలు వేరింది, వాళ్ళ అనుకూల ప్రదేశంలో కట్టుకుని వాళ్ళు వెళ్తున్నారు. కానీ దేవుడు ఒక్కడే, ఆకాశ భూమికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన ప్రభు అని క్రీస్తు యేసు నరుడు. దేవుడు ఒక్కడే కాబట్టి అయితే దేవుని వాక్యం అంటుంది, విశ్వాసులు ఒక సంఘంలో కూడినప్పుడు ఎట్టుండాలి? ఆ సంఘంలో ఎలాగుంటే వారు కలిసిమెలిసి ట్రావెల్ చేయాలి, కలిసిమెలిసి ఉండాలి. బైబిల్ అంటుంది 131వ కీర్తన మొదటి చరణంలో 131:1 ఏమి రాయబడింది? సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము చాలు. 133లో ఐక్యత కలిగి నివసించడం గొప్ప భాగ్యం. అది ఎవరు ఐక్యత అంట? మా చేవలకున్న ఐక్యత ఎవరికి లేదు? లేదు, మనుషులకు లేదండి. మీరు ఎప్పుడైనా గమనించండి, గొర్రెలకు ఉన్నటువంటి మేకలు, మరి గొర్రెలకు ఉన్న ఐక్యత మనుషులకు కూడా లేదు. గొర్రె ఒక గొర్రె ఎట్టపోయింది అనుకో, మిగతా గొర్రెలన్నీ కూడా మరి జీవము అంటే ఆత్మ లేని వాటివి అవి క్రమం తప్పలా. ఆత్మలు ఉండేవాడే క్రమం తప్పుతున్నాడు. ఎందుకంటే ఇది జ్ఞానం కదా, ఇది తెలివి కదా. కాబట్టి ఆత్మ కలిగిన మనం బహు జాగ్రత్తగా ఉండాలి. ఆత్మ కలిగిన మన జీవితాలు జాగ్రత్తగా కాపాడుకోవాలి. వారు ఐక్యత కలిగిన వారు అని చూస్తూ ఉన్నాం. ఎవరు? ఐక్యత కలిగిన వారు. జాలరుల గురించి చూస్తే వారు కష్టపడేవారు, వారు సిగ్గుపడని వారు, వారు ఐక్యత కలిగిన వారు జాలరులు. విశ్వాసులారా మీరందరూ ఎట్లా ఉండాలి? ఐక్యత కలిగి జీవించాలి. ఎంతవరకు బతకబోతామా? ఎంతవరకు బతుకుతావు నువ్వు? ఎంతవరకు ఉండబోతావు? నమ్మకం గ్యారంటీ. ఈరోజు నవ్వుతున్నావు, రేపు నవ్వుతావు, ఎల్లుండి మందేమో మనకు తెలియదు. చాలామంది విష్ హ్యాపీ న్యూ ఇయర్, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కలుద్దామని ఆనందంగా కోలాహలంగా అప్పుడే ప్లాన్ చేస్తున్నారు. దేనికా? న్యూ ఇయర్ ప్రోగ్రామ్స్ ఓహో అని రెడీ అవుతున్నాయి. ముందే ప్లానింగ్ అంటే మేము అది జరుపుకుంటామని ఒక నిరీక్షణ. మన జీవితాలు ఆలోచించండి. కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు. ఏంటంటే కలిసి ఉంటే కలదు సుఖం. నేను ఒక విషయం విన్నానండి, యేసు ప్రభువుని నమ్మిన మన జీవితంలో కలిసి ఉన్నంత ఆనందం పరలోకం అనుభవిస్తాం అంతే. కలిసి పాడుతూ, కలిసి ఆనందిస్తూ, కలిసి వాక్యం వింటుంటే ఆ తృప్తి, కలిసి ట్రావెల్ చేస్తే ఆ ఆనందం, ఆ అనుభూతి ఎక్కడ పొందలేం, ఆ అనుభూతి పొందలేం. దేవుని వాక్యం చూడండి, ఆ రాయబడిన మాట మనం చూస్తున్నాం. వారు ఐక్యత కలిగి పనిచేసేవారు, అవునా కదా? వాళ్ళు ఒకవేళ చేప పడింది అనుకో, ఆ చేపను అందరూ లాగుతారా? ఏ వాళ్ళ ఆ కూర నాకేమని ఉంటాడా? అందరూ లాగుతారు. ఒకరి కష్టాలలో ఒకరు, ఒకరి బాధల్లో ఒకరు, ఒకరి దుఃఖములో ఒకరు. ఏం చేయాలి?
మన పని అయిపోయిందని మనం వదిలేయకూడదు. ఈరోజు చాలామంది ఇదే స్వార్థపరులు ఎక్కువైపోయారు. మన పని అయిపోయిందంటే మనకు అవసరం లేదు, వాళ్ళు ఎట్టన పోండి అనుకుంటారు. అది కాదు క్రైస్తవ్యం అంటే. దేవుడు అలా చేయలేదు, అందరినీ కలిపేవాడు, అందరు కలిసి ఉండమనేవాడు. యేసు ప్రభు వారు అక్కడ గుంపులు ఉన్నాయంటే అర్థం అంటే అందరితో ఉండేవాడు, అందరితో ఐక్యతగా జీవించేవాడు ప్రభు ఆయన. ఆ మాట మనం చూస్తాం. నెక్స్ట్ వారి జీవితాలు మనం చూసినప్పుడు వారు ఎలాంటి వారంటే లూకా సువార్త 5వ అధ్యాయము 6వ వచనం, వారు సహాయపడేవారు వాళ్ళు. లూకా సువార్త 5వ అధ్యాయం 6వ వచనం చూడండి ఆయన.
వారు అలాగూ చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
వారు అలాగూ విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవచ్చు ఉండగా వారు వేరొక్క ధ్వనిలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలని వారికి సంజ్ఞలు చేసిరి.
అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి.
వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి.
వారు వచ్చి
బా, చేపలు పడుతున్నారు, చేపలు పడతారు చెప్పే కొద్దికి అయ్యా మా వల్ల కాలేదని మరికొందరు పిలుస్తుంటే ఏం చేసినారా, ఏం చేసినా ఏం చెప్పాలి ఇప్పుడు? వాళ్ళు కూడా వచ్చి వీళ్ళకి ఏం చేస్తారు? అది చేపలు పట్టే వాళ్ళు ఒకరికొకరు ఏం చేస్తారా? మీరు చూడండి, పోయే వాళ్ళందరూ గుంపులు గుంపులు పోతారు. ఒక 2-3 పడవలు పోతాయి. ఎప్పుడైనా అవసరం అయితే వాళ్ళు సైకిల్ చేసుకుని దూరాభారంగా చెప్తారు, ముందే మాట్లాడుకుని పోతారు. ఇదిగో మేము ఇలా చూపిస్తే మీరు రండి అంటే వాళ్ళు వస్తున్నారు. సహాయం చేసే ఎవరు? జాలరులు. జాలర్లకే ఇంత సహాయం అయితే అమ్మా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతారు. కానీ మన ఇల్లు ఏంది? దేవుని రాజ్యానికి. మనం అందరం ఎవరు? దేవుని పిల్లలం, ఒక రాజ్య వారసులం, ఒక తండ్రి పిల్లలం. అయితే ఇప్పుడు మనం ఒకరికొకరు ఏం చేయాలి? సహాయం చేయాలి, సహాయకులుగా ఉండాలి. అందుకే 2వ కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం, విశ్వాసులు చేసే మొదటి సహాయం ఏది? 2వ కొరింథీ పత్రిక 1:10.
ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను, ఇక ముందుకును తప్పించును.
ఆయన
మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా.
అది మీరు కూడా సహాయము చేయు, మా కొరకు మీరు ప్రార్థన చేస్తుంటే మీరు కూడా సహాయం చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏ సహాయం ఇది? ఇది ప్రార్థనా సహాయం. విశ్వాసులు చేయవలసిన మొదటి సహాయం ఏం తెలిసిన? ఆర్థిక సహాయం తర్వాత సంగతి. ముందు ప్రార్థన సహాయం, రెండవది ఆర్థిక సహాయం. నీ వల్ల ఆర్థికంగా లేనప్పుడు నువ్వు ఉండి ఎదురు చేయగలిగితే చెయ్యి, అది సహాయం వేరు. ఉండి చేయడం అదొక సహాయం. నీ వల్ల అయినంత వరకు చేయగలవు. దేవుని వాక్యం అంటుంది నువ్వు చేయవలసింది ఖచ్చితంగా చేయాలి. ఇది ప్రార్థనా సహాయం. ఈరోజు చాలామంది ఏం చేస్తారండి? ప్రార్థన సహాయం కోరినప్పుడు ఏం చేయాలా? అయ్యో మర్చిపోయినాను నీకోసమా, నాకు గుర్తులేదే, చేయాలా ఇప్పుడే నీకా? ఏందా? చాలామంది నేను నీకు చేయను, ఎందుకంటే నువ్వు నా పార్టీ కాదు, ఎందుకంటే నువ్వు నా మాటను, ఎందుకంటే నేను చెప్పిన పని నువ్వు చేయవు అంటే పని చెప్తే ప్రార్థన చేస్తావా, పని చెప్తే పలకరిస్తావా, పని చెప్తేనే ప్రేమిస్తావా? అంటే పని చేయకపోతే చెల్, నువ్వెవరో. ఈరోజు చాలామంది పెద్దలు, సేవకులు, విశ్వాసుల మధ్యలో ఇటువంటి పేచీలు ఎక్కువైపోయినాయి. పనిచేసిన వాళ్ళు ప్రేమిస్తారు, పని చేసిన వాళ్ళు పిలుచుకుంటారు, పని చేసిన వాళ్ళకి ఇస్తారు. మిగతా వాళ్ళు మాట్లాడకపోయినా వాళ్ళు చేయకపోతే వాళ్ళకి ఏమీ ఇవ్వరు. ఎందుకంటే నువ్వు నా పార్టీ కాదు, ఇది వాళ్ళ పార్టీ, ఇది వీళ్ళు మా, ఇదే పార్టీ కాదు, ఇది ప్రభు పార్టీ. మనం అంతా గుర్తుపెట్టుకోండి. వీటన్నిటికీ లెక్క ఉంది. వాళ్ళ పార్టీ వీళ్ళ పార్టీగా దేవుని సేవ మనం చేస్తున్నాం. అదే చేస్తున్న వారిని ప్రోత్సహించాలి, చేస్తున్న వారికి ప్రార్థనా సహాయం చేయాలి. ఏదైనా ఏమండి, ఒక సంఘమేగా, ఆ సంఘంలో వారు సేవ చేస్తున్నప్పుడు బలముగా ఆనందించాలి నువ్వు. అర్థమైందా? బిడ్డ ఎదిగినా కానీ ఏమండి, బిడ్డ ఎదిగితే తండ్రి పేరు చెప్తారా, కొడుకు పేరు చెప్పుకుంటారా? తండ్రి పేరు గొప్పగా వస్తుంది. ఎందుకు? అబ్బా వాళ్ళ ఆయన చదివించాడయ్యా, ఆ బిడ్డ అట్టా కడుపులో పుట్టాడయ్యా, అవునా కదా? అదే బిడ్డ చెడిపితా మళ్ళా ఎవరికి చెడ్డ పేరా? మళ్ళా తండ్రికే, ఆ కడుపులో చెడబుట్టాడు వీడు, వాళ్ళ నాయన అట్టే ఉన్నాడు, వీడు కూడా ఎట్టే, వీళ్ళమ్మ కూడా ఎట్టే ఉంది, ఈ బిడ్డలు ఎట్టే ఉన్నారంటారు. గుర్తుపెట్టుకోండి, బిడ్డలు బాగుపడితే తల్లిదండ్రులే, బిడ్డలు చెడిపోతే కూడా తల్లిదండ్రుల కారణం అని లోకం గుర్తించాలి. ఈరోజు సహాయకులుగా ఉండాలి. ఏమై ఉండాలి? సహాయకులుగా ఉండాలి. జాలరులు కష్టపడేవారు, జాలరులు సిగ్గుపడరు, జాలరులు ఐక్యత కలిగి ఉంటారు, జాలరులు సహాయం చేసేవారు ఉంటారు, జాలరులు బాగు చేసేవారు. మరొక మైండ్, మరొక పదం ఏంటంటే మార్కు సువార్త 1:19 చూడండి ఆయన. జాలరులు చేసే మరొక పని, ఐదో విషయం చెప్తున్నాను.
ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళి జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు యోహాను చూచెను.
ఆయన కొంత దూరం వెళ్ళి జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరును యోహాను చూచెను.
వారు దోణిలో ఉండి తమ వలలు బాగు చేస్తూ
వారు దోణిలో ఉండి తమ వలలు బాగు చేసేవారు. అమ్మా వీళ్ళు ఏం చేసేవాళ్ళు? బాగు. ముందు వలలు బాగు చేశారు, ప్రభుని వెంబడించే జీవితంలో బాగు చేశారు వాళ్ళు. రోగాలు బాగు చేశారు, వ్యక్తులు బాగు చేశారు, కుటుంబాలు బాగు చేశారు. ఒక మాట చెప్పండి, వీళ్ళు బాగు చేసే జాలర్లు అంతే, బాగు చేసే జాలర్లు. మరి నీ సంగతి అంటే నా సంగతి అంటే, మనం బాగుపడితే చాలయ్యా, ఎదుటోడు ఏమైతే నాకేం. ఎదుటోడు బాగుపడ్డానికి కొరకు, బాగు చేయడానికి ప్రభు ఇంకా నిన్ను ఉంచాడు. ఎందుకో తెలుసా? నీవు వాడికి సువార్త చెప్పలే. వాడు చెడిపోయిన స్థితిలో ఉన్నాడు, వాడు పాడైన స్థితిలో ఉన్నాడు, వాడు పడిపోయిన స్థితిలో ఉన్నాడు, వాడు పాపమనే స్థితిలో ఉన్నాడు. మరి ఆవేదనతో, ఆక్రందనతో వారి జీవితాల ఆలాపనలో ఉన్నారు, వారి కష్టంలో ఉన్నారు. ఆ పాపానికి విరుగుడు విమోచన కలిగించి గుండె చెదిరిన స్థితిలో ఉన్నారు. వారు నువ్వే బాగు చేయాలి, నువ్వే చేయాలి, నువ్వు తప్ప ఇంకెవరు లేరు. ఎందుకో తెలుసా? నీ ద్వారా సువార్త అందించబడుతోంది. నువ్వు ఒకరికి భారంగా ఉండకూడదు, బాగు చేసేవాడుగా ఉండాలి. ఈరోజు చాలామంది బాగు చేయమంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? బాధ కలిగిస్తున్నారు కానీ బాగు చేయడం లేదు. అర్థమవుతుందా?
బాగు చేయమంటే టీటీ ఇంజెక్షన్ ఎంత అవుతుందండి? టీటీ ఇంజెక్షన్ కాస్ట్ ఒక్కొక్కరు ఫీజులు తీసుకుంటూ ఉంటే రకరకాలు అయిపోతుందండి. వేలు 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 తయారైపోతున్నాయి దినాల్లో. మానవుడు బాగు చేయడానికి వైద్యుల దగ్గరికి వెళ్తే ఈరోజు దేహాల మధ్యలో అనేకమైన రోగాల పుట్ల తయారైపోతున్నాయి. సరైనటి వైద్యం ఇవ్వద్దాం, చదువుకున్న జ్ఞానం కలిగిన వారు సరైన వైద్యం ఇద్దాం. ఎదుటి వారు నీ దగ్గరికి వచ్చేప్పుడు వాడిని బాగు చేయడానికే ప్రయత్నం చేయి, దోచుకోవడానికి కాదు. ఏమండి, దోచుకోవడం కాదు, బాగు చేద్దాం. జీవితాలు బాగు చేసే భాగ్యం ఒక మనిషికి ఇచ్చాడు. ఒక జంతువు మరొక జంతువును బాగు చేయలేదు, కానీ ఒక మనిషి జంతువునైనా ఇంకొక మనిషినైనా బాగు చేసే భాగ్యం ఇచ్చాడు. అది గుర్తుపెట్టుకో. నీకు ఇచ్చిన భాగ్యాన్ని పోగొట్టుకోదు. యేసు ప్రభు వారిని, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేశాడు. పరలోకాన్ని వదిలి ఈ భూలోకానికి వచ్చి నేను బాగు చేయడానికి వచ్చాడు. యేసుక్రీస్తు ఏ రోగంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా నిన్ను బాగు చేసేవాడు ఆయన. మనుషులు చేయకపోవచ్చు, సృష్టికర్తన దేవుడు బాగు చేస్తాడు. తప్పనిసరిగా ఆయన బాగు చేసేవాడు. నిన్ను, నీ పరిస్థితిని, నీ గతిని, నీ స్థితిని, నీ పరిస్థితిని అంతా కూడా ఆయన బాగు చేసేవాడు. నువ్వు బాధలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, కన్నీళ్ళలో ఉన్నావా, నిన్ను బాగు చేసే దేవుడే. ఒకవేళ మనుషులు చేయవచ్చు, చేయకపోవచ్చు. అయితే ఈ రాత్రి వేళ యేసయ్య నమ్మితే, నీ పాపాల కొరకు ప్రభు చనిపోయాడని నమ్మితే, పరలోకం ఉందని నమ్మితే, విశ్వాసం ఉంచితే, దేవా నన్ను క్షమించు ప్రభుని అని అడిగితే పరలోక భాగ్యం ఇస్తాడు. అగ్నిగుండం నుంచి తప్పించి నీకు పుణ్యలోకం ఇస్తాడు. నమ్మితే పరలోక రాజ్యం, నమ్మకపోతే నరకాగ్నిగుండమే. యేసు ప్రభు వారు బాగు చేయడానికి వచ్చాడు. మానసికంగా బాగు చేశాడు, ఆధ్యాత్మికంగా బాగు చేశాడు, శారీరకంగా బాగు చేశాడు. ఒక మాటలో చెప్పంటే ఆయన బాగు చేసే దేవుడు. బాగు చేసే దేవుని దగ్గరికి నువ్వు ఏ బాధలు వచ్చినా నీ బాధకు పరిష్కారం ఆయనే. ఈరోజు చాలామంది జీవితాలు చెబుతూ, అయ్యా నేను బాధలో ఉన్నాను, బాగుపడని స్థితిలో ఉన్నాను, యేసు నమ్ముకుని నేను బాగుపడ్డా అని చెప్తున్నారు. నీ ద్వారా అనేకులు ఏమవ్వాలి? బాగవ్వాలి. బాగవ్వాలా, బాధలో ఉండాలా? ఆలోచించేయి. ప్రశ్న నీ ఎదుట ఉంచాను, మేలు కీడు నీ ఎదుట ఉంచాను, తీపి చేదు నీ ఎదుట ఉంచాను, ఆశీర్వాదం జీవం నీ ఎదుట ఉంచాను. ఈరోజు అనేకులు బాగు చేయడానికి ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు, వరాలు ఇచ్చాడు. ఆ వరాల్లో ఎలా వాడుతున్నావు? ఏ వరం ఎలా వాడబడుతుంది? ప్రార్థనా వరమా, పరిచర్య వరమా, వాక్య వరమా, పాటల వరమా? ఈ వరం.